బ్లడ్ ఎక్కడైతే రావడం ఆగిపోయి హెయిర్ ఫాల్ ఏదైతే అయిపోతుందో అక్కడంతా ఫాలికల్స్ అన్నీ ఆగిపోతాయి. సో ప్రతిసారి మనం ప్రచ్ఛన్న అంటే గుచ్చడం అనమాట. స్పెషల్ నీడిల్స్ ఉంటాయి, వాటితో గుచ్చుతామన్నమాట. సో న్యాచురల్ ఈస్ట్రోజన్ హార్మోన్స్ ఏంటి, ప్లాంట్ ఈస్ట్రోజన్స్ ఏంటి అనుకున్నప్పుడు ఫస్ట్ గుర్తొచ్చేది అలోవెరా. సో అలోవెరా అనేది మనం ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా రెండు తీసుకుంటూ ఉంటే మనకి ఆ హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఆ లేపనం చేసినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా హెయిర్ రూట్ అనేది యాక్చువల్గా స్టిమ్యులస్ అనేది అక్కడ ఉంటుంది. బట్ ఆ స్టిమ్యులస్ అనేది ఈ ఇది ఏదైతే మనం జయపాలం పూస్తామో దానికి మళ్ళీ స్టిమ్యులేట్ అయ్యి అక్కడి నుంచి హెయిర్ రీగ్రోత్ వస్తుందన్నమాట. జుట్టు సమస్య, జుట్టు రాలడం అనేది ఒక సమస్య. మనకి చనిపోయినా కూడా ఒకదానికి వాల్యూ ఉంది అంటే అది జుట్టుకే అని చెప్పచ్చు. మనం చనిపోయినా కూడా అది భూమిలో కూడా కలిసిపోదు, అది దానికి చాలా లైఫ్ ఉంటుంది, చాలా రోజుల వరకు ఉంటుంది. ఈ జుట్టు రాలడం, జుట్టు గురించి వచ్చిందంటే దానికి ఎంత ఎన్నో లక్షలు కోట్లు కూడా కుమ్మరిస్తున్నారు ఇప్పుడు జుట్టు గురించి ఎలా రావాలి అన్నది. సమస్య ఏంటి అన్నది కారణం తెలుసుకుంటే ముందు రాలనీయకుండా ముందే మనం ప్రయత్నించవచ్చు. దీనికి కారణాలు ఏంటో ముందు ఫస్ట్ తెలుసుకుందాం. ఒక జుట్టు రాలడానికి చాలా కారణాలు ఉంటాయండి. ఫస్ట్ ఫార్మోస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ. మనకి జుట్టు ఊడిపోతుందంటే ఫస్ట్ మనకి బ్లడ్ తక్కువ అవుతుందా, దాని కారణాలు ఏంటి, అద దానివల్ల ఎందుకు ఊడిపోతుంది అనేది చూసుకోవాలి. సెకండ్ ఏంటంటే సెలీనియం అని చెప్పి కొన్ని విటమిన్స్ ఉంటాయి, అలాంటి వాటి డెఫిషియన్సీ ఉంటుంది అన్నమాట. దానివల్ల కూడా జుట్టు రాలుతుంది. ఇంకోటి డాండ్రఫ్, దానికి తలలో ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు జుట్టు రాలుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్. మనకి ఏదైనా హార్మోన్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, లైక్ థైరాయిడ్ హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇట్లాంటప్పుడు కూడా జుట్టు రాలిపోతూ ఉంటుంది. పీసీఓస్, ఇది ఒబేసిటీ వచ్చినప్పుడు ఈ దీంట్లో కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి, దీనివల్ల కూడా మనకి జుట్టు రాలిపోతూ ఉంటుంది. ఇంకా హై టెస్టోస్టెరాన్స్ ఉంటారు అనమాట. అంటే ఇది జనరల్గా జెంట్స్కి వస్తూ ఉంటుంది బాల్డ్నెస్ రావడం, ఇది ఒక ఒక కారణం. ఇవన్నీ కాకుండా ఇంకా కారణాలు ఉన్నాయండి. అలోపేషియా అంటే పేను కొరుకుడు అంటారు కదా, సో ఒక్కొక్క ప్యాచి ప్యాచీగా ఒక్కొక్క దగ్గర జుట్టు రాలిపోయేదాన్ని అది పేను కొరుకుడు అంటారు. దానివల్ల కూడా జుట్టు రాలిపోతూ ఉంటుంది. ఇది బ్యాక్టీరియల్ ఉండొచ్చు, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉండొచ్చు, సో చాలా రకరకాలు ఉంటాయి. బట్ ఫస్ట్ తీయంగానే మీకు గూగుల్లో చూస్తే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అని ఉంటాయి, ఫస్ట్ అది అది ఆలోచించకండి. ప్రైమరీ హెయిర్ లాస్కి వాటి కారణాలు ఏంటో చూసుకున్నప్పుడు ఎక్కువగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్సే ఉంటాయి. సో వాటిని చూసుకుంటూ చేయండి జనరల్గా. ఇవన్నీ కూడా కారణాలు ఉంటాయి. సో ఒక్క జుట్టు రాలిపోయింది అని చెప్పంగానే మన దగ్గరికి వెళ్ళి బయట చాలా ఆయిల్స్ దొరుకుతూ ఉంటాయి, ఆయిల్ రాసి పూయంగానే మనకి జుట్టు జుట్టు రాలే సమస్య పోతుంది అని చెప్పి అంటూ ఉంటారు. అలా కాదు, అసలు జుట్టు రాలడానికి కారణం ఏంటో తెలుసుకొని దానికి తగ్గ ట్రీట్మెంటు, దానికి తగ్గ మెడిసిను, దానికి కావాల్సినవి మనం సమకూరిస్తేనే పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ అవుతుందన్నమాట. ఇన్ జనరల్గా మనకి ఏంటంటే ఫస్ట్ మనం సమస్య తీసుకున్నప్పుడు ఐరన్ డెఫిషియన్సీ, సెలెనియం డెఫిషియన్సీ అవి అనుకున్నాం కదా. సో వీటికి ఏంటి అంటే పై పైన మీరు ఎంత పూతలు రాసినా సరే జుట్టు రాలడం అనేది ఆగదు.
ఎందుకంటే లోపల మీకు ఫార్మేషన్కి మనకి ఒక చెట్టు పైన మీకు కనపడే ఆకులు కనపడతాయి, కానీ ఆకుల వరకు నీరు వెళ్తుంది, కింద భూమిలో నుంచే వెళ్తుంది, అవును కదా? అలాగే మన జుట్టు కూడా, జుట్టు కుదుర్లు ఎక్కడుంటాయి? దాని మన స్కిన్కి లోపల ఉంటాయి. స్కిన్ లోపల బ్లడ్ వెజల్స్ ఉంటాయి. ఆ బ్లడ్ వెజల్స్ కుదుళ్ళకి మనకి ఎనర్జీ ఇస్తాయి అన్నమాట. సో అలాగ జుట్టు పెరుగుతుంది. సో మనకేంటంటే ఇట్లాంటి వాళ్ళకి నువ్వు పై పైన ఎంత నూనె రాసినా సరే లోపల దానికి పోషణ జరగనప్పుడు అది పైన స్కిన్ వరకే ఆగిపోతుంది, అది పడిపోతూ ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళకి ఇంటర్నల్ మెడిసిన్సే మనం ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో కారణాలు తెలుసుకొని మనకి మండూరాలు ఉంటాయన్నమాట. అంటే ఐరన్కి ఈజీ ఐరన్ సప్లిమెంట్స్ లాగా ఉండేవి మండూర భస్మాలు అవన్నీ ఉంటాయి. సో ఐరన్ ఐరన్ సప్లిమెంట్స్ అలా వస్తాయి. అండ్ పునర్నవాది మండూరం అట్లాంటివి కొన్ని ఉంటాయి. అది ఏంటంటే కొన్ని ఏమైనా లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా, అట్లాంటి వాటికి అలా ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట. ఇంకొకటి hormonal imbalances. Second hormonal imbalances వచ్చినప్పుడు ఏంటంటే మనకి దానికి జనరల్గా మనకి థైరాయిడ్ హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనకి కాంచనార అనేది, దేవకాంచనం కాంచనార అనేది బెస్ట్ డ్రగ్ అనమాట. సో దాన్ని మనం థైరాయిడ్ని కానీ మనం సెట్ చేసేసుకుందామంటే ఆటోమేటిక్గా హెయిర్ లాస్ అనేది మనకి తగ్గిపోతూ ఉంటుంది. అదొకటి. పీసీఓస్ ఉందనుకోండి, మనకి పీసీఓస్ అంటే వెయిట్ రిడక్షన్ గురించి చూసుకోవాలి, ఈస్ట్రోజన్ హార్మోన్ సప్లిమెంటేషన్స్ అలా చూసుకోవాలన్నమాట. సో న్యాచురల్ ఈస్ట్రోజన్ హార్మోన్స్ ఏంటి, ప్లాంట్ ఈస్ట్రోజన్స్ ఏంటి అనుకున్నప్పుడు ఫస్ట్ గుర్తొచ్చేది అలోవెరా. సో అలోవెరా అనేది మనం ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా రెండు తీసుకుంటూ ఉంటే మనకి ఆ హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ కమింగ్ వచ్చేవి ఏమున్నాయి, నెక్స్ట్ బాల్నెస్, టెస్టోస్టిరాన్. ఇది దీన్ని మనం ఏం చేయలేమండి. జనరల్గా మనకి ప్రచ్ఛన్నం అని చెప్పి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. అంటే ఆల్రెడీ అందులోకి బ్లడ్ సప్లై అనేది తగ్గిపోతుంది డ్యూ టు హార్మోనల్ థింగ్స్ అనమాట. సో మనం ఏంటంటే ఎక్స్టర్నల్గా మనము ఎక్కడైతే హెయిర్ లాస్ ఉంటుందో అక్కడ బ్లడ్ని మళ్ళీ పునరుత్పత్తి కానివ్వాలి. ఎలా కానివ్వాలి? సో ఆ రూట్ని మనం స్టిమ్యులేట్ చేస్తాం. బ్లడ్ ఎక్కడైతే రావడం ఆగిపోయి హెయిర్ ఫాల్ ఏదైతే అయిపోతుందో అక్కడంతా ఫాలికల్స్ అన్నీ ఆగిపోతాయి. సో ప్రతిసారి మనం ప్రచ్ఛన్న అంటే గుచ్చడం అనమాట. స్పెషల్ నీడిల్స్ ఉంటాయి, వాటితో గుచ్చుతామన్నమాట. గుచ్చినప్పుడు మళ్ళీ బ్లడ్ సప్లై వస్తుంది. దాని మీద మనం జయపాల అని ఉంటుంది అనమాట, క్రోటాన్ టిగ్లియం. అది ఒక ద్రవ్యం, అది ఒక పాయిజనస్ ప్లాంటే, బట్ దాన్ని శుద్ధి చేస్తాం. శుద్ధి చేసి దాన్ని దాంట్లో ఉండే ప్యూర్ క్వాలిటీస్ని మనం బయటకు తీసి దాన్ని స్కిన్ మీద లేపనం చేస్తాం. ఆ లేపనం చేసినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా హెయిర్ రూట్ అనేది యాక్చువల్గా స్టిమ్యులస్ అనేది అక్కడ ఉంటుంది. బట్ ఆ స్టిమ్యులస్ అనేది ఈ ఇది ఏదైతే మనం జయపాలం పూస్తామో దానికి మళ్ళీ స్టిమ్యులేట్ అయ్యి అక్కడి నుంచి హెయిర్ రీగ్రోత్ వస్తుందన్నమాట. ఈ దీంతో పాటు మనకి అలోపేషియా కాజెస్ చెప్పుకున్నాం కదా. సో అలోపేషియాస్కి మనకి ఏంటంటే కొన్ని రక్తజ క్రిములు కూడా కారణంగా చెప్తారు ఆయుర్వేదంలో, దీన్ని ఇంద్రలుప్తం అని కూడా అంటారు. సో వీటికి ఏం చేయాలి అంటే మనకి జనరల్గా కుంకుడుకాయలు దొరుకుతాయి కదా, సో కుంకుడుకాయలని పగలగొట్టి లోపల తెల్లది కూడా ఉంటుంది, దాంతో సహా పగలగొట్టాలి. మొత్తం కుంకుడుకాయ మొత్తం పగలగొట్టాలి. ఆ వైట్ దాంతో సహా కూడా మనము ఏంటంటే రిపీటెడ్గా హెయిర్ వాష్ చేసుకుంటూ ఉంటే ఈ డాండ్రఫ్ సమస్య వల్ల వచ్చేది మీకు తగ్గుతుంది. మీకు డాండ్రఫ్ వల్ల వచ్చిన దాంట్లో మీకు కొంచెం మెంతులు కూడా వేసుకోండి, కుంకుడుకాయలు, మెంతులు, హైబిస్కస్ అంటే మందార ఆకులు, ఇవన్నీ వేసుకొని ఉంటే మీకు స్కిన్కి మీకు సూదనింగ్ అవుతుంది. డాండ్రఫ్కి ఏంటంటే చేదు అనేది తగిలితే ఈ anti bacterial, anti infect infections లాగా అన్నీ ఉన్నాయని తగ్గుతాయి అన్నమాట. సో మెంతులు అలా యూజ్ అవుతుంది. మనకి హెయిర్కి ఏంటంటే టెక్స్చర్ అనేది చాలా ఇంపార్టెంట్, స్మూత్ హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చూస్తాం కదా. సో దానికి మందారాకులు సరిపోతాయి. ఈ మధ్య ఫ్లాక్స్ సీడ్స్ కూడా యూజ్ చేస్తున్నారు, ఫ్లాక్స్ సీడ్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. దాన్ని నానబెడితే దాంట్లో నుంచి కూడా ఒక సీరం టైప్ ఆఫ్ థింగ్స్ వస్తాయి, దాన్ని కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇవి డాండ్రఫ్కి, అలోపేషియాస్కి వీటన్నిటికీ చేసుకోవచ్చు. అండ్ అప్పటికీ మనకి తగ్గకపోయినప్పుడు ఈ అలోపేషియాస్ ఏవైతే పేనుకొరుకుడు ఏదైతే ఉంటుందో వాటి వరకు మనకి ఏంటంటే ఆ లోకల్గా ఈ జయపాలం యూజ్ చేయడము. అండ్ ఇంకొకటి గుంజా సీడ్స్ అంటారు అనమాట. అంటే ఈ ఎర్ర గింజలు ఉంటాయి కదా, ఎర్ర గింజలకి గురువింద గింజ. ఈ గురువింద గింజల్ని ఏం చేస్తారంటే పాలల్లో ఉడకబెడతారు, ఎందుకంటే ఇవి కూడా పాయిజనే అనమాట. సో జనరల్గా ఏంటి అంటే మనకి ఒక విషం అంటే క్రిముల వల్ల వచ్చిన విషాన్ని తగ్గించాలి అంటే ప్లాంట్ వల్ల వచ్చిన విషాన్ని మనం ఇస్తే ఆ రెండుటిని అంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటారు కదా, అలాగనమాట. సో అదగా మనం యూజ్ చేసినందువలన దాని నుంచి కూడా మనకి ఆ క్రిములు చనిపోయి, పేనుకొరుకుడు వల్ల వచ్చిన క్రిములు చనిపోయి అక్కడ కొత్త హెయిర్ ఫామ్ అవుతుంది. సో వీటిల్ని ఏంటంటే మనకు ఆ విష ప్రభావం ఎక్కువ రాకుండా ఉండాలంటే దాన్ని మనము ఆవు పాలలో ఉడకబెట్టాలన్నమాట. సో గుడ్డలో మనము ఈ గురువింద గింజల్ని వేసి ఉడకబెట్టి దాన్ని తీసి దాన్ని మనం లేపంలాగా తయారు చేస్తాం, అంటే రుబ్బి లేపంలాగా తయారు చేస్తాం. దాంట్లో కొంచెం ఆముదం వేసేసుకొని ఎక్కడైతే పెయిన్ కొరుకుడు ఉంటుందో అక్కడ అప్లై చేసి మనము తుడిచేస్తూ ఉంటాం అనమాట. అప్లై చేసి ఉంచేస్తే దానికి అక్కడ ఉండే క్రిములు దాన్ని అంతా పోతుంది. అండ్ లోపల హెయిర్ ఫాలికల్ కూడా స్టిమ్యులస్ అవుతుంది, దాని తర్వాత కూడా హెయిర్ పెరిగే అవకాశాలు చాలా ఉంటాయి అన్నమాట. ఇట్లాంటివి కొన్ని. ఇవి కాకుండా మళ్ళీ డ్రగ్స్ ఉన్నాయండి మనకి ఆయుర్వేదంలో ఇంప్రూవ్ చేసేదానికి, హెయిర్ ఇంప్రూవ్మెంట్కి. అవన్నీ కూడా ఏంటి అనేది తెలుసుకొని, అంటే డిసీజ్ని తెలుసుకొని దానికి బట్టి వాడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవే కాకుండా ఇన్ జనరల్గా స్ట్రెస్ వస్తుంది. జనరల్గా స్ట్రెస్ వల్ల కూడా జుట్టు రాలిపోతూ ఉంటుంది. ఈ స్ట్రెస్ వల్ల జుట్టు రాలిపోయేదానికి మనకేంటంటే బ్రాహ్మీ తైలం యూజ్ చేస్తుంటాం. ఈ ఇవన్నీ కూడా ఏంటంటే కాంబినేషన్ ఆఫ్ ఆయిల్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఒక ఆయిల్ రాసుకోగానే ఒక ఆయిల్ చూపిస్తారు, ఈ ఆయిల్ రాసుకోగానే మీకు జుట్టు వచ్చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇవి జనరల్ కాజెస్ ఏవైతే మనకి డ్రైనెస్ ఆఫ్ హెయిర్ ఏదైతే ఉందో, హెయిర్ టెక్స్చర్ ఏదైతే ఉందో అది మార్చడానికి పనికొస్తుంది. కానీ లోపల కాజ్ ఏంటి తెలుసుకొని దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇస్తేనే పర్ఫెక్ట్గా అవుతుంది. సో ఇవన్నీ కూడా ఒకసారి డాక్టర్ని కలిసి మీరు దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు హెయిర్ ఫాల్ అనేది ఫర్దర్ రాకుండా కూడా మీరు చూసుకోవచ్చు.